Beds head board back side fitting వస్తుంది. ఏ డిజైన్ కావాలన్నా ఆ డిజైన్ చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. చూస్తున్నారు కదా video. Head boards fitting back side cloth change, design change అన్ని రకాల మోడళ్లలో తయారు చేసిస్తాము. హెడ్ బోర్డ్ అంటాము దీన్ని. హెడ్ బోర్డు చూస్తున్నారు కదా, ఫీట్ ప్రకారంగా రేటు ఉంటుంది. ఇక్కడ చూస్తున్న హెడ్ బోర్డు పలకల మాదిరిగా రెండు ప్లైవుడ్లతో అమర్చబడి ఉంటుంది. ఏ మోడల్ కావాలన్నా ఫీట్ ప్రకారంగా దీనినే తయారు చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇలా గ్యాపులు లేకుండా మనము ఏ క్లాత్ సెలెక్షన్ చేస్తే ఆ క్లాత్తో దీనిని తయారు చేసిస్తాము. ఇందులో ప్లైవుడ్ వాడతాము, ఖచ్చితంగా ప్లైవుడ్ ఉంటుంది. మరో హెడ్ బోర్డు, ఇక్కడ చూస్తున్న హెడ్ బోర్డు ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది, స్టిచ్చింగు డైమండ్ డిజైన్లతో తయారు చేసబడి ఉంటుంది. ఏ రకం కావాలంటే ఇక్కడ ఉంజి కొట్టడానికి, డిప్స్ రావడానికి ఇలా కొట్టడం జరుగుతుంది. ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్ తయారు చేసి ఇస్తాము. సంప్రదించవలసిన phone number nine eight four nine eight six two seven two three, Akula Ayodhya, Karimnagar. ఇక్కడ చూస్తున్నది సోఫా ఎలా ఉంది, డిజైన్ చూడండి, అద్భుతంగా, ఆకర్షణీయంగా, అందముగా కనిపించుచున్నది. చూస్తున్నారు కదా వీడియో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. ఇక్కడ ఇది సోఫాకు బ్యాక్ సైడ్ డిజైన్ ఎలా ఉంది చూస్తున్నారు కదా, పట్టి మాదిరిగా డిజైన్ షేప్లో ఏ ఆకారం అంటే ఆ ఆకారంలో తీయడానికి వీలుగా ఉంటుంది. బ్యాక్ సైడ్ అంటాము సోఫాకు. ఇది హ్యాండిల్, సీటు భాగం. సోఫా చూస్తున్నారు కదా, ఇలా సోఫా తయారు చేసి ఇస్తాను. సంప్రదించవలసిన phone number nine eight four nine eight six two seven two three. Head board head board head board రకరకాల హెడ్ బోర్డ్స్ తయారు చేస్తాను, రకరకాల సోఫాలు తయారు చేస్తాను, ఎన్నో రకాల కుషన్సు, టీపాయ్లు, రకరకాల ఎన్నో మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను.
సరే.